దేహి మకరాలయ కన్యకే. హ్రీం శ్రీం హ్రీం గుణలక్ష్మీ దేవ్యై నమః. గుణలక్ష్మీ నమస్తుభ్యం శోక వినాశిని గుణం దేహి ధనం దేహి యశో దేహి ద్విజో ద్విషో జహి. ఓం హ్రీం శ్రీం హ్రీం రాజ్యలక్ష్మీ దేవ్యై నమః. రాజ్యలక్ష్మీ నమస్తుభ్యం సర్వలోక విలాసిని యశో దేహి శ్రియం దేహి ప్రభుత్వం దేహి మే సదా. ఓం హ్రీం శ్రీం హ్రీం వాగ్లక్ష్మీ నమః. వాగ్లక్ష్మీ నమస్తుభ్యం వాచాం గోచరే రమే వాచాం సిద్ధి ప్రియం దేహి దేహి మే వాగ్విలాసకం. ఓం హ్రీం శ్రీం హ్రీం విమలలక్ష్మీ దేవ్యై నమః. విమలలక్ష్మీ నమస్తుభ్యం అఖిలాభరణోజ్వలే అఖిలం దేహి ధనం దేహి దేహి మే విపులాం శ్రియం. ఓం హ్రీం శ్రీం హ్రీం కమలలక్ష్మీదేవ్యై నమః. మహాలక్ష్మీ నమస్తుభ్యం కమలాలయవాసిని శాంతిం దేహి ధనం దేహి సర్వైశ్వర్యప్రదాయిని. ఓం హ్రీం శ్రీం హ్రీం శివలక్ష్మీదేవ్యై నమః. శివలక్ష్మీ నమస్తుభ్యం శివాలయ నివాసిని శివం దేహి శ్రియం శ్రీ శివం దేహి ప్రియం దేహి శివానందప్రదాయిని. ఓం హ్రీం శ్రీం హ్రీం భద్రలక్ష్మీదేవ్యై నమః. భద్రలక్ష్మీ నమస్తుభ్యం క్షుద్రదోష నివారిణి భద్రం దేహి వరం దేహి శుభదే మంగళే రమే.
అది ఫస్ట్ అది కాపేసినా మళ్ళీ ఛార్జింగ్ నెట్ అయిపోతున్నామని మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసిన.
ఓం హ్రీం శ్రీం హ్రీం ఐశ్వర్యలక్ష్మీ దేవ్యై నమః. ఐశ్వర్యలక్ష్మి నమస్తుభ్యం సర్వమంగళకారిణి రూపం దేహి రసం దేహి సౌభాగ్యారోగ్య సంపదః.
మళ్ళీ లాస్ట్లో పూజ అప్పుడు తీద్దామని. ఆ? లాస్ట్లో పూజ అప్పుడు తీద్దాం. హారతి ఇచ్చి.
ఓం హ్రీం శ్రీం హ్రీం ధేనులక్ష్మ్యై దేవ్యై నమః.
ఆ? అందుకే నీకు తీసి ఇచ్చేసింది ప్రసాదం.
ధేనులక్ష్మీ నమస్తుభ్యం ధనధాన్య ప్రదాయిని ధేనుం దేహి ధనం దేహి శుభం భవతు మే సదా. ఓం హ్రీం శ్రీం హ్రీం తీర్థలక్ష్మీ దేవ్యై నమః. తీర్థలక్ష్మీ నమస్తుభ్యం తీర్థ సర్వతీర్థాభిషేచిని తీర్థం దేహి రుచిం దేహి శ్రియం దేహి రమేశ్వరి. ఓం హ్రీం శ్రీం హ్రీం లక్ష శక్తి లక్ష్మీదేవ్యై నమః. శక్తి లక్ష్మీ నమస్తుభ్యం సర్వశక్తి విలాసిని శక్తిం దేహి శ్రియం దేహి సర్వసామ్రాజ్యశాలిని.